కంటోన్మెంట్ బోర్డు నుంచి కంటోన్మెంట్ ఏరియా నుంచి ఇలా జూబ్లీ బస్ స్టాండ్ నుంచి మొదలుపెట్టి షామీర్పేట వరకు నిర్మాణం ఉన్నటువంటి ఫ్లైఓవర్ కాదు పారడైజ్ ట్రాస్థా నుంచి మొదలుపెట్టి లిడ్చల్ వరకు నిర్మాణం ఫ్లైఓవర్లు కాదు ఈ రెండింటి విషయంలో కేంద్ర ప్రభుత్వం మొట్టమొదటిసారిగా దక్షిణ గల్యాణకు సంబంధించిన భూమినిచ్చి హైదరాబాద్ అభివృద్ధికి తోడ్పాటు అందిస్తూ ఉంది కాబట్టి రెండు వందల ఫీట్ల విడ్త్ అనేటువంటి కాన్సెప్ట్ కంటే కూడా హైట్ నిర్మాణం చేసి కొంత విడుతు కింది లెవెల్లో విడుతు తగ్గించి మాడైజేషన్కి ఎక్కడ విఘాతం కలగకుండా ఉండే పద్ధతి నూట ఇరవై ఫీట్లు నూట ముప్పై ఫీట్లో ఎందుకంటే కార్ఖానా లాంటి ఏరియాలలో తిరుమలగిరి లాంటి ఏరియాలలో విపరీతంగా షాపులు నష్టపోయేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి అలాంటి డెఫినెట్గా అది ఆమోదం పొందుతుందని చెప్పి నేను భావిస్తాను భారతీయ జనతా పార్టీగా మేముగా మేముగా ఇలా అభివృద్ధిని కాంక్షిస్తూనే ప్రజలకు సంబంధించిన ఇబ్బంది లేకుండా చూడడం మాకు అర్థం అప్పుడు పేదవాళ్ళు అనేక సంవత్సరాలు ఇల్లు కట్టుకుని ఉన్నారు కాబట్టి ముప్పై ఏళ్ళుగా నలభై ఏళ్ళుగా యాభై ఏళ్ళుగా ఉన్నారు కాబట్టి చిన్న చిన్న అరవై గజాలు డెబ్బై గజాలు నిర్మాణం చేసుకుంటారు రాష్ట్ర ప్రభుత్వ పరంగా భూములు కంపెనీ చేసి వాటిని అన్నింటి రెగ్యులరైజ్ చేయడం కాన్సెప్ట్ కూడా మేము రేట్ చేయడం జరిగింది మూడవది ఈ కంటోన్మెంట్లో పనిచేసే లేబర్ ఎవరైతే ఫోర్త్ క్లాస్ మరి మరీ ముఖ్యంగా మున్సిపాలిటీలో పనిచేయడం ఉరికిలో పనిచేసే లేబర్ ఏదైతే వాళ్ళు నలభై ఏళ్ళకి నలభై ఏళ్ళకి తప్ప చనిపోతారు వాళ్ళకు ఐదు శాతమే కంపాసినట్ పోస్ట్ ఇవ్వాలంటే సిస్టమ్ ఏదైతే ఉందో వీళ్ళకి వర్తించకూడదు వీళ్ళు ఎక్కువ మంది చచ్చిపోతారు పది శాతం చచ్చిపోతారు పది శాతం చనిపోతుంది వాళ్ళకి కంపాసినట్ పోస్ట్లు ఎంతమంది అయితే చనిపోయినో నూట ఇరవై ఐదు మంది తొమ్మిది ఆ నూట ఇరవై ఐదు మందికి ఇలా వాళ్ళ కంపాషన్ పోస్ట్ ఇబ్బంది అనేది కూడా చర్చ జరిగింది నాలుగవది ఏంటంటే మురికి కావల నిర్మాణం కావచ్చు పార్కుల నిర్మాణం కావచ్చు ఇవాళ అక్కడక్కడ కొంత డీవియేషన్స్ ఉండే చిన్న చిన్న డీవియేషన్స్ కావచ్చు ఇట్లాంటి వాళ్ళ కొద్ది యువకు తీసుకొని ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలగని పద్ధతిలో మరీ ముఖ్యంగా పేదలకు ఇబ్బంది కలగని పద్ధతిలో ప్రతి బోర్డు ప్రతినిత్యం పనిచేయాలని చెప్పుకోవచ్చు